ధనుర్మాసం సూర్యుడు ధనురాశిలో ప్రవేశించే పుణ్య సమయం. మార్గశిర బహుళ పాడ్యమి, ఆర్ద్ర నక్షత్రం, మూలా కార్తె. ఇవాల్టి నుంచి భోగి పండుగ వరకు పరమ పవిత్రమైన కాలం. ఈ సమయంలో ప్రకృతి తనను తాను అలంకరించుకొని ఆనందంగా శ్రీకృష్ణుణ్ణి చుట్టానికి వేచి ఉంటుందని సౌభాగ్యలక్ష్మి ఉపనిషత్తు చెబుతోంది. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు మాధవుడు. భక్తులకు ఆధ్యాత్మిక ఫలాలు దక్కే సమయమిది. గోపకన్యలు ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం చేసి శ్రీహరిలో ఐక్యమయ్యారని భాగవతంలో ప్రస్తావన ఉంది. 12 మంది ఆళ్వార్లలో ఎనిమిదో వారు పెరియాళ్వార్. పూర్వాశ్రమంలో ఈయన పేరు విష్ణుచిత్తుడు. బాల్యం నుంచి వేదాధ్యయనం చేసి నిరంతరం దైవసేవ చేస్తూ జీవించాడు. తులసివనంలో లభించిన గోదాదేవిని పెంచాడు. యుక్త వయస్కురాలైన ఆమె శ్రీరంగనాథుణ్ణే వివాహమాడాలనుకుంది. తండ్రి నోట వైష్ణవ కథలు వింటూ తాను ధనుర్మాస వ్రతం చేపడుతుంది. రోజూ ఉదయమే చెరువుకు వెళ్ళి స్నానం చేసి తమ ఊరు శ్రీ విల్లిపుత్తూరులోని రంగమన్నార్ విగ్రహాన్ని శ్రీకృష్ణుడిగా భావించి తోటి వారితో కలిసి తిరుప్పావై వ్రతాచరణ చేసింది. పొంగలి, దధ్యోదనం నివేదించింది.
లీనమవుతుంది.
ఆపై ధనుర్మాసం చివరి రోజు గోదాదేవికి, రంగనాథస్వామి వారికి వివాహం జరుగుతుంది.
మార్గళిత్తింగళ్ మది నిరైంద నన్నాళ్ అంటూ ప్రారంభమయ్యే తిరుప్పావై ధనుర్మాసం చివరి రోజు.
గోదాదేవి ఆ చిద్విలాసంలో వజ్గక్కడల్ కడైంద మాధవనై కేశవనై అంటూ ముగుస్తుంది. రేపల్లెలో గోపికలు కాత్యాయని వ్రతాన్ని నోచినట్టే గోదాదేవి తన పాసురాలతో శ్రీరంగనాథుణ్ణి కొలుస్తుంది. పత్తి పువ్వును విప్పుతూ పోతే పత్తి ఎలా విస్తరిస్తుందో ప్రతి పాసురానికి ఉంది అంటారు ఆచార్యులు.
ప్రతి పాసురానికి అంత విస్తారమైన అర్థం
ఇందులో రామాయణ, భారతాల సారం ఉంది. ఉపనిషత్ రహస్యాలు ఉన్నాయి. వైష్ణవ ఆలయాలు ధనుర్మాసంలో ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోతుంటాయి. విష్ణు సహస్రనామ పారాయణలు, పాసుర గానాలు, గీతా ప్రవచనాలు ప్రతిధ్వనిస్తుంటాయి. ధనువు అన్న మాటకు ధర్మమనే అర్థము ఉంది. ఈ మాసంలో ఆచరించే ధర్మమే మనల్ని మిగతా మాసాల్లోనూ కాపాడుతుందని, సత్యమార్గంలో నడిపిస్తుందని భక్తుల నమ్మకం.